అల్లూరి సీతారామరాజు జిల్లాలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ ఎం విజయసునీత స్పష్టం చేశారు. అల్లూరి జిల్లాలోని పాడేరు, అరకు వ్యాలీ నియోజకవర్గాలకు సంబంధించి పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి గురుకుల బాలికల జూనియర్ కళాశాల రంపచోడవరంలో కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేశామని తెలియజేశారు. కౌంటింగ్ కేంద్రాల్లో పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేశామని, అరకు వ్యాలీ నియోజకవర్గానికి సంబంధించి ఇరవై మూడు రౌండ్లు, పాడేరు ఇరవై రెండు, రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఇరవై తొమ్మిది రౌండ్లలో ఓట్ల లెక్కింపు ఉండనున్నట్లు జిల్లా కలెక్టర్ విజయసునీత తెలియజేశారు.
మన అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మూడు నియోజకవర్గాలైన అరకు, పాడేరు మరియు రంపచోడవరం నియోజకవర్గాల ఎన్నికల ఫలితాలకు సంబంధించి కౌంటింగ్ అరేంజ్మెంట్స్ దాదాపుగా పూర్తయ్యాయి. అరకు మరియు పాడేరు వర్గ నియోజకవర్గాల కౌంటింగ్ ఇక్కడి అంటే పాడేరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో జరుగుతుంది. అదేవిధంగా రంపచోడవరంకు సంబంధించిన కౌంటింగ్ రంపచోడవరంలోని A P tribal residential school for girls అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి కౌంటింగ్ సెంటర్స్లోనూ పద్నాలుగు టేబుల్స్ ఉంటాయండి. ఏడు ప్లస్ ఏడు పద్నాలుగు టేబుల్స్లో దాదాపు ఇరవై మూడు రౌండ్లు అరకు, అదేవిధంగా ఇరవై రెండు రౌండ్లలో పాడేరు మరియు ఇరవై తొమ్మిది రౌండ్లలో ఈ కౌంటింగ్ ఫలితాలు వెల్లడి అవుతాయి. ముఖ్యంగా దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చురుగ్గా సాగుతున్నాయి. ముఖ్యంగా భద్రతకు సంబంధించి ఎటువంటి లోపాలు లేకుండా మరి అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. త్రీ టైర్ కార్డనింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ జోన్ తర్వాత అందరూ కూడా నడిచి రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్స్కు సంబంధించి భద్రత ఇప్పటికే టూ టైర్ సిస్టంలో కొనసాగుతుంది. ఇందులో సిఆర్పిఎఫ్ వాళ్ళు మరియు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళు, అదేవిధంగా సివిల్ పోలీస్ వాళ్ళు కూడాను భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా ప్రతిరోజు ఎస్పీ గారు, అదేవిధంగా డిఈఓగా జిల్లా కలెక్టర్ గారు, నేను, ముఖ్యంగా సంబంధిత ఆర్ఓలు అందరూ కూడా ప్రతిరోజు స్ట్రాంగ్ రూమ్స్ని కూడా విజిట్ చేస్తున్నారు. కౌంటింగ్ ఏర్పాటు చూసినట్టయితే మనకు కౌంటింగ్ స్టాఫ్ దాదాపుగా రెండు వందల అరవై ఎనిమిది మంది ఇప్పటికే మనం నియమించడం జరిగింది. వారందరికీ కూడా రెండు దఫాలుగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మైక్రో అబ్జర్వర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరు కౌంటింగ్ ప్రాసెస్ను పర్యవేక్షిస్తారు. ముఖ్యంగా ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఈసీఐ వారు ప్రత్యేకంగా ఒక కౌంటింగ్ అబ్జర్వర్ను కూడా మనకు ప్రతి నియోజకవర్గం వారీగా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ రెండవ తారీఖు మన జిల్లాకు చేరుకోనున్నారు. ప్రతి ప్రతి రౌండ్లోనూ ప్రతి కౌంటింగ్ టేబుల్ దగ్గర కౌంటింగ్ ఏజెంట్ను నియమించుకోవడానికి క్యాండిడేట్స్కి అవకాశం ఉంది. వారు ఫారం ఎయిట్ డిక్లరేషన్ ఫారం ద్వారా వారి వారి కౌంటింగ్ ఏజెంట్స్ను ఆర్ఓల ద్వారా నియమించుకోవచ్చు.
సీసీ కెమెరాలు.
ఇప్పటికే సీసీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్ పర్యవేక్షణలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ హాల్లో కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతుంది. అదేవిధంగా వీడియోగ్రాఫర్, అఫీషియల్ వీడియోగ్రాఫర్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పీబీ కౌంటింగ్, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సీసీ కెమెరాని ఏర్పాటు చేయడం జరుగుతుంది.